కాశ్మీర్ వేర్పాటువాదులపై ప్రభుత్వం వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ABVP ఆధ్వర్యంలో నాయకులు సోమవారం తహసీల్ చౌరస్తా వద్ద కాశ్మీర్ వేర్పాటువాదుల దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ సెంట్రల్ యూనివర్సిటీలో కొందరు విద్యార్థులు కాశ్మీర్ వేర్పాటుకై ఉద్యమిస్తున్నారని, వారికి కొందరు అధ్యాపకులు సహకరిస్తున్నారని, అలాంటి వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ABVP నాయకులు వారి చందుతో పాటు రాము, అభిలాష్, మణిచంద్, కళ్యాణ్, సునీల్, మధుకర్ తదితరులు పాల్గొన్నారు.
మన కాశ్మీర్ వేర్పాటు వేర్పాటు వాదుల యొక్క దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. కాశ్మీర్లో మన ఉగ్రవాద కాశ్మీర్లో చేస్తున్న ఉగ్రవాదుల దాడికి మన అసలు విద్యార్థులు అనుకూలంగా ర్యాలీలు తీయడం జరిగింది. యూనివర్సిటీలో యూనివర్సిటీలో దీనికి అనుకూలంగా ర్యాలీలు తీసిన వారిని కఠిన సస్పెండ్ చేయాలని ABVP డిమాండ్ చేస్తుంది. వారికి వారికి సహకరిస్తున్న ఉపాధ్యాయుల్ని కూడా విధుల నుండి తొలగించాలని ABVP డిమాండ్ చేస్తుంది. దానికి నిరసనగా ఈరోజు ఏబీవీపీలో ABVP jagtial శాఖ తహసీల్ చౌరస్తా దగ్గర వారి యొక్క దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. యూనివర్సిటీలో ఇప్పటికైనా కార్యకలా కార్యకలాపాలు జరగకుండా చూడాలని ABVP దీని గురించి ఎప్పటికీ పోరాడుతూనే ఉంటుందని.